ఇంటర్ విద్యార్థులను హాల్ టికెట్ల కోసం ఇబ్బందులు పెట్టొద్దు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి రెడ్డి శ్రీధర్ రెడ్డి ఏ ఒక్కరు ఫిర్యాదు చేసినా కఠిన చర్యలు ఇంటర్మీడియట్ విద్యార్థులను ఫీజుల బకాయిల పేర్లతోటి హాల్ టికెట్ల కోసం ఇబ్బందులు పెడితే కఠిన చర్యలు చేపడతామని నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి హెచ్చరించారు ఈ మేరకు నెల్లూరు ఆర్ఏఓతో ఫోన్లో మాట్లాడారు నెల్లూరు జిల్లాలోని ఇంటర్మీడియట్ కళాశాలలను ఎప్పటికప్పుడు తనిఖీ చేసి హాల్ టికెట్లకు సంబంధించి ఎక్కడ కూడా ఇబ్బందులు లేకుండా పర్యవేక్షించాలన్నారు ఇంటర్మీడియట్ హాల్ టికెట్లకు సంబంధించి విద్యార్థులు నేరుగా డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం ఉందని ఇలాంటి హాల్ టికెట్లకు సంబంధించి ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్పష్టమైన ఆదేశాలు ఇవ్వాలన్నారు ఎక్కడా కూడా హాల్ టికెట్ ఇష్యూ లేకుండా అదే అదే కాలేజీలో ఎవరిని ఇబ్బంది పెట్టకుండా చూసుకోండి పిల్లలు ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకుంటారు దాని మీద మళ్ళీ ప్రిన్సిపాల్ కౌంటర్ అయినాయి కావాలి అడగద్దు అవసరం లేదు ఉంది కదా అది ఒకవేళ ఎవరైనా స్కూల్ యాజమాన్యం ఎక్కడైనా ఇబ్బంది పెట్టినట్టు తెలిస్తే కొంచెం గట్టి యాక్షన్ తీసుకోండి బిడ్డలకి ఎక్కడా కూడా ఎగ్జామినేషన్ సంబంధి ఎగ్జామినేషన్ సంబంధించి ఎలాంటి ఆటంకాలు ఉండకూడదు ఇప్పటికే మీరు అందరికీ ఇన్స్ట్రక్షన్ ఇచ్చి ఉంటారు అనుకుంటా మళ్ళీ కూడా ఇన్స్ట్రక్షన్ ఇవ్వండి ఓకే విద్యార్థులు అందరూ కూడా డౌన్లోడ్ చేసుకుంటారు ఆన్లైన్లో వితౌట్ సిగ్నేచరు నల ఏ ఇబ్బంది ఎలా అనట్లేదు సెంటర్లో పర్మిట్ చేస్తారు ఆ హాల్ టికెట్లోనే ప్రిన్సిపాల్ సిగ్నేచర్ నాట్ రిక్వైర్డ్ అని చెప్పి ఉంటుంది ఓకే ఓకే అది ఒక టికెట్ తీసుకోండి ఆర్వర్ ఓకే ఓకే ఓకే